Andhra Pradesh ప్రాంతానికి అన్యాయం చేస్తున్న మోడీ ప్రభుత్వంపై నిరసన తెలుపుతూ ముఖ్యమంత్రి chandrababu naidu ఢిల్లీలో పోరాట దీక్ష చేసిన సంగతి తెలిసిందే. జాతీయ స్థాయిలో బీజేపీ వ్యతిరేక పక్షాలన్నింటినీ బాబు దీక్షకి మద్దతు తెలిపేలా చేసుకోగలిగారు. దీంతో ధర్మ పోరాట దీక్ష గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ క్రమంలో tdp శ్రేణుల్లో విజయోత్సాహం నెలకొంది. దీనిపై జాతీయ మీడియా ఎప్పుడూ లేనంత అటెన్షన్ ఇచ్చింది. ఒక జాతీయ వార్తా ఛానల్ అయితే దీక్ష గురించి పదే పదే ప్రస్తావించింది. వివరాలు చూస్తే ధర్మ పోరాట దీక్ష సందర్భంగా ప్రధాని మోడీపై చంద్రబాబు తీవ్రస్థాయిలో నిప్పులు చెరిగారు. ఆ మాటకొస్తే గత ఏడాది నుంచి చంద్రబాబు మోడీపై సమయం దొరికినప్పుడల్లా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారని, ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినటువంటి బీజేపీపై గతంలో కాంగ్రెస్ మీద ఉన్నంత కోపమే ప్రజల్లో కూడా ఉందని, ఈ పరిస్థితుల్లో ఢిల్లీ వెళ్లి కేంద్రంపై నిరసన వ్యక్తం చేస్తున్న చంద్రబాబుకి ప్రజల్లో కావాల్సినంత సానుకూలత ఏర్పడే అవకాశం ఉందని కథనం సారాంశంగా వచ్చింది. IT దాడులు, సిబిఐ విచారణలు జరుగుతున్నాయని భయాన్ని కూడా లెక్క చేయకుండా కేంద్రాన్ని వ్యతిరేకించడం ఒక ఎత్తైతే, బాబు చేస్తున్న ధర్మ పోరాట దీక్ష అడగకుండా బీజేపీ ఇతర పక్షాలన్నీ మద్దతు పలకడం ఇంకో ఎత్తు. ఈ విషయం Babu and co grand success అయిందనే చెప్పాలి. ఇక ప్రతిపక్షాలకు కేంద్రాన్ని ప్రశ్నించే దమ్ము ధైర్యం లేదని tdp చేస్తున్న ఆరోపణలు కూడా నిజమేమోనన్న భావన ప్రజల్లో గట్టిగా ఏర్పడే అవకాశం ఉందని చెప్పింది. మరోపక్క రాష్ట్రానికి అన్యాయం చేసేటువంటి బీజేపీకి దగ్గరగా మసులుకుంటున్నారు అన్న ఆరోపణ కూడా జగన్కి పెద్ద మైనస్ అయ్యేలా ఉంది. వాస్తవానికి జగన్ మొదటి నుంచి ప్రత్యేక హోదా గురించి నిలదీస్తున్నప్పటికీ తాను కేంద్రంపై పోరాడుతున్నాననే సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యారు జగన్మోహన్ రెడ్డి. రాబోయే ఎన్నికల్లో ప్రత్యేక హోదా ఎవరిస్తారు, ఎవరు సాధిస్తారు అన్న అంశాలే కీలకం కానున్న నేపథ్యంలో ధర్మ పోరాట దీక్ష సక్సెస్ అవడం చంద్రబాబు అండ్ కోలో కొత్తగా నిప్తేజాన్ని నింపిందనే చెప్పాలి. వైకాపా శ్రేణుల్ని ఆలోచనలో పడేసినట్టు చేసింది. జగన్ గనక తేరుకుని బాబు ఎత్తులకి పై ఎత్తులు వేయకపోతే సీఎం కావాలన్నటువంటి కల కలగానే మిగిలేనా ఉందని జగన్ అసలు ఇప్పుడు హోదా కోసం దేశం తిప్పి చూసేలాగా గొంతు ఎత్తి ఏం చేశాడని అంటున్నారు. సాక్షాత్ దేశ ప్రధానిని ఢిల్లీ నడిబొడ్డులో వ్యతిరేకించడం ద్వారా చంద్రబాబు భారీ మైలేజ్ పొందారని కథనం తేల్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.